హాయ్ అండి, ఈరోజు అయితే లంచ్ ప్రిపరేషన్ చూపిస్తానండి. నాకెంతో ఫేవరెట్ అయిన వంజరం చేప పులుసు, ఇంకా అలాగే ఫ్రై, ఇంకా వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంకా అలాగే నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి మసాలా. ఫస్ట్ అయితే వీడియో like చేసేయండి, వీడియో like చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఇంకా ఇది ట్వంటీ డేస్ పైనే ఉంటుందండి మసాలా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పాడవదు. ఇంకా ఎలా చేసుకుంటానో నేను ఇంట్లో తయారు చేస్తాను మసాలా, అది ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తానండి. ఇంక ఈ వ్లాగ్ అంతా అదేని.
హాయ్ అండి, ఇవాళ మీకు మసాలా ఎలా చేస్తానో నేను చూపిస్తాను.
హాయ్ అందరూ, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs.
కొబ్బరి ఒక ముక్క, హాఫ్ ముక్క, జీలకర్ర రెండు చెంచాలు, చేప
ఇంకా ఇది మసాలా ప్రిపరేషన్ అండి, చూపిస్తాను. ఇగోటి ఇంకా ఒక హాఫ్ ముక్క కొబ్బరి ముక్క తీసుకున్నా, ఇంకా అలాగే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా అలాగే బిర్యానీ పువ్వు తీసుకున్నానండి కొన్ని, అంటే టూ టేబుల్ స్పూన్స్ ఉంటాయి, జాజికాయ అంటారు కదా, ఇంకా అది ఒకటి.
మసాలా, బిర్యానీ పువ్వు, యాలకులు, రెండు తీసుకున్నానండి. కొంచెం దాల్చిన చెక్క, లవంగ ఒక చెంచా, దాల్చిన చెక్క
ఇంకా అలాగే లవంగాలు టూ టేబుల్ స్పూన్స్, యాలకులు ఒక టూ టేబుల్ స్పూన్స్, ఇంకా దాల్చిన చెక్క అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ అనుకోండి.
అది చాలా పర్ఫెక్ట్ పెడుతుందండి.
ఇంకా పెద్ద చెక్కలాడిది ఒకటి తీసుకున్నాను ఒకటి, ఇంకా అలాగే ఇంకో చిన్న ముక్క.
ఎంతో ఫ్రెష్గా ఇదే ఫస్ట్ టైం ఇక్కడ అయిపోయాను. చెట్టు బెరడుని చేస్తుందంట కదా ఇది మసాలా.
ఇంక ఇదైతే బ్లాక్ స్టోన్ అంటారటండి, కాలాస్ కాలాపసి అంటారు అది.
ఇది ఒక మా పాప ఇచ్చిందండి,
ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయంట, చాలా మంచిదట. నేను ఇదైతే ఫస్ట్ టైం వేసానండి, కానీ స్మెల్ అది భలే ఉంది, టేస్ట్ మసాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి.
చెన్నై నుంచి మన్నార్ అయితే మసాలాలు వేస్తాను. మసాలా రుబ్బుతున్నాను, అది కూడా మీకు చూపిస్తున్నాను నేను ఎలా రుబ్బుకుంటాను.
ఒకసారి దొరికితే ట్రై చేయండి మీరును. ఇంకా ఈ చూపిస్తున్న విధంగా మసాలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి.
మసాలా వేసి
ఇంకా నాకైతే కామెంట్స్లో చెప్పండి ఎలాగుందో. ఇంకా అలాగే టూ ఆనియన్స్ కట్ చేశాను, ఇంకా అలాగే పచ్చిమిర్చి, ఇంకా అలాగే ఎండుమిర్చి కూడా తీసుకున్నాను.
అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తాను. పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేస్తాను.
నేనైతే కొంచెం మెత్తగా ఉన్నాయని వేపానండి, ఎండుమిర్చి వేపక్కర్లేదు, కొంచెం మెత్తగా ఉన్నాయని వేపాను.
కొంచెం వేపాను ఎండుమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి,
ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మెత్తగా అయిపోయి.
ధనియాలు ఒక చెంచా, కరివేపాకు,
ఇంకా అలాగే రెండు స్పూన్లు చెంచాల ధనియాలు, ఇంకా అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇంకా అలాగే కొంచెం కరివేపాకు చెట్టు దుంటే వేసానండి.
అలాగే మిరియాలు కూడా వేస్తాను కదా,
ఇంకా అలాగే టూ టేబుల్స్
మిరియాలు, ఇంకా సోంపు, సోంపు చెంచా, మంచిది,
మిరియాలు, ఇంకా అలాగే టూ టేబుల్ స్పూన్స్ సోంపు, ఇంకా ఇలాగ అన్నీ తీసుకున్నాను ఇంట్లోనివే.
చెంచా
ఇంకా తీసుకొని ఇలా మసాలా చేసుకొని ఉంచుకుంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా.
అన్నీ అన్నీ మిక్సీ పట్టేస్తానండి.
మనం ఇంకా బయట నుంచి తెచ్చుకొని పొడి మసాలా అయితే వెయ్యక్కర్లేదు, ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి.
చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఐటమ్స్కి దేనికైనా.
నాన్ వెజ్ కర్రీలకు కానీ వెజ్ కర్రీలకు కానీ అన్నిటికీ సరిపోతాయి.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం
ఇంకా అలాగే ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూపిస్తాను, నేను ఏ విధంగా అయితే తయారు చేసుకున్నానో మీకు చెప్తానండి.
తీసుకుంటే వెల్లుల్లి
ఇంకా అల్లం వెల్లుల్లి రెండు ఈక్వల్గా తీసుకోవాలండి, అంటే అల్లం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఎల్లుల్లిపాయలు కూడా అంతే తీసుకోవాలి ఈక్వల్గా.
ఈ మసాలాలో వేస్తాం కాబట్టి ఇలా
ఇంకా తీసుకొని నీట్గా అల్లం వాష్ చేసి తొక్కది తీసి కట్ చేసుకున్నానండి.
ఇలాగా పట్టేసి ఉంచుకుంటే మన ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు కదా.
ఇంకా అల్లం ఎంత వేస్తాం, ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు కూడా అంతే వేస్తాను.
ఇది నేను ఒక పది రోజులు పదిహేను రోజులు వస్తుందండి ఇది.
ఇంకెందులో అయితే నేను నూనె కొద్దిగా వేస్తాను, సాల్ట్ వేస్తానండి. ఇంకా అలాగే పసుపు కూడా వేస్తాను. దానివల్ల ఏంటంటే స్మెల్ రాదు, పాడవదు.
ఎప్పుడు వాడతాను రోజు
అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి బాగానే ఉంటుందండి. ఇంకా బయట నుంచి తెచ్చినవి అయితే బాగోవు కదండి. ఇంకా అలాగే ఎలా చేస్తారో మనకు తెలీదు. ఇలా మనం చేతులతో ఒక్కసారి పని అనిపించుకోకుండా ఒకసారి చేసి ఉంచుకున్నామంటే ఇంకా అలాగ పదిహేను ఇరవై రోజుల వరకు ఇంకెక్కువే వస్తుందండి. మసాలా అయితే ఎక్కువ వాడం కదా, ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాం కాబట్టి పాడవదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం నూనె ఉప్పు వేస్తే పాడవదండి బేగా. పసుపు వేయకపోయినా పర్వాలేదు, నూనె ఉప్పు వేస్తే మంచిది. ఇంక ఇలా వాటర్ వేయకుండా కొంచెం కొంచెం మిక్సీ కొట్టుకొని చేసుకొని ఉంచుకుంటే చాలా పనికొస్తుంది.
గరం మసాలా, అల్లం వెల్లుల్లి
నాన్ వెజ్కి కానీ వెజ్ కర్రీలకు కానీ ఇంకా చాలా వాటికి పనికొస్తాయి కదా. ఇంకో ఇంక ఇలా తయారు చేసి ఉంచుకున్నానండి. ఈ విధంగా ట్రై చే చూడండి. ఇంకా అలాగే నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా కొత్త వారు అయితే ఛానల్ subscribe చేసుకోండి. నచ్చితే వీడియో నచ్చితే like చేయండి, ప్లీజ్ like చేయండి వీడియోకి. ఇంకా అలాగే వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. Thank you అండి సపోర్ట్ చేస్తున్న వారందరికీ. అందరూ కామెంట్స్ పెడుతున్నారు చాలా మంచిగా. ఇంకా కామెంట్ కూడా పెడితే నేను చాలా హ్యాపీ అవుతాను. ఇంక ఈ వీడియోలో chapalapulusu కూడా చూపిస్తానండి, నేను ఏ రకంగా చేస్తానో, ఏ విధంగా నా స్టైల్లో.
చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
అందరికీ తెలుసు, కానీ నేను చేసే విధాన్ని విధానాన్ని మీకు చూపిస్తున్నానండి. నచ్చితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది.
చేపల పులుసుకి బాగుంటుంది.
ఇంకా మనం చేతులతో చేసుకున్నాం కాబట్టి హెల్దీ, అలాగే కూరలు కూడా చాలా రుచిగా ఉంటాయండి ఇలాగ ఈ చే ఈ రకంగా చేసుకుంటే.
అంటే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర,
ఇంకా వెజ్కి కానీ నాన్ వెజ్కి కానీ చాలా బాగుంటాయి.
రెండు
ఇంకా మసాలాలో చెప్పడం మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి కూడా వేసానండి. అంటే నాకు పదిహేను రోజులకి ఇరవై రోజులకి సరిపడగా మసాలా నూరుకున్నాను కదా, దానికైతే ఒక వెల్లుల్లి వేసానండి, ఒక వెల్లుల్లిపాయ మీడియం సైజుది. ఇంకా అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసానండి, ఇంకా సరిపోద్ది. అలాగే వేసి రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ chapalapulusu తాలింపు పెడుతున్నాను. ఇంకా ముందు పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ నూనె వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఆనియన్స్ వేగడానికి కొద్దిగా కొంచెం సాల్ట్ అయితే వేస్తాను.
ఇంకా అలాగే ఉల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసానండి.
తర్వాత అల్లం
కొంచెం ఉల్లిపాయలు వేగడానికి బేగ ఏగుతాయి కదా సాల్ట్ వేస్తే, ఇంక కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా బాగా కొంచెం ఉల్లిపాయలు వేగనిచ్చి వేగాక ఇంకా అలాగే పచ్చిమిర్చి టమాటీ రెండు కలిపి వేసుకోవడమేనండి. వేసుకున్నాక కొంచెం వేగనిచ్చి ఇంకా టమాటీ ఉల్లిపాయ వేగనిచ్చాక కొంచెం ఇంకా తర్వాత పసుపు అది వేసుకోవచ్చు.
చేపలు అయితే వంజరాలండి, వంజరాలు తెచ్చారు. నాకు చాలా ఇష్టమని చేప వంజరం కొంచెం వేపి కొంచెం పులుసు పెడదామని నిన్న మా వారికి అయితే తెచ్చారు.
ఇగో చేపలు తెచ్చారండి, నాకు ఫేవరెట్ వంజరం చేప. ఇంకా కొన్ని అయితే వేపానండి, కొన్ని పులుసు పెట్టాను. చాలా బాగుంటాయి చేప అయితే, ఒకే ముళ్ళు ఉంటుంది కదా, ఎంతమందికి తెలుసు వంజరం చేప అంటే.
మా వారికి కొన్ని వేపేసాను. చేపలు కొన్ని ఉంటాయి.
ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చేపలు
ఇంకా ఎంతమందికి ఇష్టం అండి వంజరం చేప?
నా ఫేవరెట్ ఫేవరెట్.
నాకైతే చాలా ఇష్టం. అన్ని చేపల్లో కల్లా ఈ చేప అంటే చాలా ఇష్టం. ఇంకా ఇంకా తాలింపు అయితే వేస్తున్నానండి. ఇంకా కొంచెం వేగనిచ్చి ఉల్లిపాయ ఇంక వేగాక పచ్చిమిర్చి ఇంకా అలాగే టమాటీ వేసుకున్నాను. వేగాక కొంచెం అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. మంచి సో స్మెల్, ఇంకా తినడానికి కూడా ఇంట్రెస్ట్గా చాలా దీనిగా తింటామండి. ఇంక ఇలా మసాలా అది చేసుకొని మన చేతితో వేసుకుంటే. ఇంకా అలాగే కొంచెం వేగనిచ్చి అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత మసాలా పేస్ట్ వేసి ఇంక వేగాక చేపలు వేసుకోవడమే. చేపలు కొంచెం వేగనిచ్చాక కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం ఉడికాక అప్పుడు చింతపండు రసం వేసుకుంటామండి. దీనికైతే కొంచెం నిమ్మ పులుపు తక్కువ తినాలనుకునేవారు చిన్న కొంచెం పులుపు యాడ్ చేసుకుంటే సరిపోద్ది. లేకపోతే టమాటీ పులుపు అయినా సరిపోద్ది. ఇంకో టమాటీలు ఇంకో మూడో నాలుగో వేసుకుంటే సరిపోద్ది. ఇంక పులుపు ఇష్టపడేవారైతే ఒక నిమ్ స్మాల్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పిసికిసి గుజ్జు తీసి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. వంజరం చేప ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది ఎలాగ వండుకున్నా కదండి. ఇంకా ఉల్లిపాయ టమాటీ వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది వేగనిచ్చి మసాలా వేసిన తర్వాత తర్వాత చేపలు యాడ్ చేసుకోవడమేనండి. చేపలు వేసుకుంటాం. చేపలు వేసాక కొంచెం కలపకంట ఉంచుకుంటే బాగుంటుంది. ముక్కలు ఎరగవండి, అయినా కొంచెం కలపకంట నీట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మసాలా పేస్ట్ అయితే వేసాను. ఇంక ఈ మసాలాలో కొద్దిగా అల్లం కూడా వేసానండి. ఇంకో వెల్లుల్లిపాయ వేసాను. ముందు మీకు చెప్పడం మర్చిపోయాను, అదే చెప్తున్నాను. చాలా బాగుంటుంది చేపల కర్రీ. ఇంకా రెండు రోజులైనా పాడవదండి బయట నుంచుకుంటే, బయట నుంచుకున్న అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మసాలాది వేగి వేగిన తర్వాత చేపలు వేసుకున్నానండి. చేపలు వేసిన తర్వాత ఇంకా కొంచెం కలపకంటే వేగిన తర్వాత ఇంకా గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
అంటే ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసాను. వేసి కొంచెం ఉడకనిచ్చి అప్పుడు ఈ చింతపండు పిసుకొని పిసుక్కొని ఉంచుకున్న చింతపండు జ్యూస్ అయితే వేసేసుకోవడమే. ఇంకా ఇగో చింతపండు జ్యూస్ అయితే తీసి ఉంచుకున్నానండి గుజ్జు. ఇంకా పులుసు కదా. ఇంకా అలాగే చింతపండు పులుసులో కొంచెం కరివేపాకు వేసానండి. చేపలకి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, ఇంకా అందుకే వేసాను. ఇంకా ఉప్పు కారం అది వేసానండి, కరెక్ట్ సరిపోయి. ఇంకెక్కువ కలపకూడదండి, కలిపినా కొంచెం ఇదైపోతాయి, అందుకే కలపకూడదు. అంటే ఎక్కువ కలపకూడదండి. చింతపండు పులుసు వేసాం కదా, ఇంకా అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చాలు. ఇంకా ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయండి. ఇంకా మన అంటే ఉప్పు కారం తినే బట్టి మనం వేసుకోవడమే స్పైసెస్. ఇంకా అంతా మనం ఎంత స్పైసెస్ తింటామో మనకు తెలుసు కాబట్టి మన కూర క్వాంటిటీ బట్టి ఉప్పు కారం వేసుకోవడమే. నేనైతే రెండు చెంచాల కారం ఇంకా అలాగే చెంచాన్నర సాల్ట్ వేసానండి. మాకు స్పైసెస్ ఎక్కువ తినమండి, చాలా తక్కువ. ఇంకా అందుకే కారాలు కొంచెం తక్కువ వేసుకుంటాం. ఇంకా మసాలాల్లో ఎండుమిర్చి అది వేసాం కాబట్టి ఎక్కువ అక్కర్లేదు కారాలు, కరెక్ట్ సరిపోయిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, నచ్చితే ఫాలో అవ్వండి. ఇంట్లో చేసుకునేవి కాబట్టి మనం మసాలాలు అవి చాలా బాగుంటాయి టేస్టీగా. మనం ఇంకా అందులో ఒకటి రెండు వస్తువులు లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటాయండి. ఇంకా కాలాపాసి అనేది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా మా పిల్లలు చెన్నై నుంచి తెచ్చారండి, స్పైసెస్ బాగుంటాయి కదా చెన్నైలో. ఇంకా అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చారు, ఇంకా అది ఉందని వేసాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచివి కదా. ఇంకా మన ఇంట్లో వాడే స్ప మసాలా సామాన్లన్నీ మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉండేవే కదండి. ఇంకా అందుకే అప్పుడప్పుడు మనం చేసుకొని ఇంట్లోనే ఉంచుకోవడం వాడుకోవడం చాలా మంచిది కదా. మీరేమంటారు కామెంట్స్లో చెప్పండి. ఇంకా నేను ఎప్పటికప్పుడు అలాగే ఇంట్లో తయారు చేసుకుంటానండి మసాలాలు. ఇంకా వెజ్కైనా నాన్ వెజ్కైనా ఇంకా దేనికైనా సరిపోతాయి, చాలా బాగుంటాయి కూరలు కూడా చాలా టేస్టీగా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా కాలాపాసి అనేది చెట్టు బెరడు నుంచి వస్తుందటండి. నేను గూగుల్లో చూశాను. మీకు ఎవరికైనా కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి కాలాపాసి అని, దాని మెడిసినల్ వాల్యూస్ కూడా తెలుస్తాయి. ఇంకా కూర అయితే అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసేసుకున్నాను లాస్ట్లో. కొత్తిమీర పుదీనా ఉంది నా దగ్గర, ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇంకా నా ఫేవరెట్ కర్రీ వంజరం chapalapulusu అయితే రెడీ. వీడియో నచ్చితే like చేయండి. పదే పదే అడుగుతున్నానని అనుకోని ఏమనుకోకండి. వీడియో నచ్చితే తప్పకుండా like చేయండి. like చేయడం వల్ల మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా. Thank you అండి. బబుల్స్ వచ్చాయి, ఇంకా ఉడికిపోతుందండి, ఉడికిపోయింది. ఇంకా ఇంకా చూసుకొని మనం కొంచెం కొత్తిమీర వేసుకొని ఆపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి ఇంకా ఎలాగొచ్చిందో నాకు కామెంట్స్లో Share చేసుకోండి. అందరికీ thank you అండి. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్నారు అందరూ. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే వంజరం చేపల పులుసు, ఇంకా అలాగే చేపల ఫ్రై అండి. ఇంకా చేపల ఫ్రై కూడా చూపిస్తాను. ఇంకా ఉప్పు కారం అది పట్టిస్తానండి చేపలకి. ఇంట్లో చేసుకున్న మసాలా కాబట్టి చేపల ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నాకు ఇష్టమైన చేప అండి. ఇంకా నాన్ వెజ్ల్లో నేను చేపలు తింటాను. ఇంకా చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వారి కోసం. ఇంకా చికెన్ అది తినండి, చేపలు అయితే తింటాను. ఇంకా చికెను మటను ఎప్పుడు మరి అలవాటు లేదు చిన్నప్పటి నుంచి. ఇంకా చేపలే ఎప్పుడు ఎక్కువ ఇష్టంగా తినేదాన్ని. ఇంకా చేపలే అలవాటు అయ్యాయండి, చేపలు అలాగే ఎగ్. ఇంకా నాకు రియల్ లైఫ్లో అయితే ఫ్రెండ్స్ లేరు, అలాగే ఎనిమీస్ కూడా లేరండి. ఇంకా అందుకే నేను మీతో ఇలా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తోనే Share చేసుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి నా వీడియో నేనే చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచి కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేస్తున్నారు. ఇగోటండి మా మధ్యాహ్నం లంచ్ ఇలా మీతో Share చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇది మా వెడ్నెస్డే మధ్యాహ్నం లంచ్ అండి. నాకు ఇష్టమైన chapalapulusu, వంజరం చేపల పులుసు, అలాగే వంజరం చేపల ఫ్రై. ఇంక ఇది అందరు ఫిష్ లవర్స్ కోసం, అందరి కోసం అండి. వీడియో నచ్చితే like చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మరి మంచి వీడియోతో కలుస్తాను. Thank you for watching.